మనకున్న డైలీ రొటీన్లో ప్రతిరోజు చాలామంది హెల్త్ మీద హెల్త్ కాన్షియస్తో చాలా వరకుని ఈ క్యారెట్ జ్యూసెస్, బీట్‌రూట్Juices అయితే తాగుతున్నారు. అవన్నీ ఏంటంటే ఫ్రూట్స్, అదే జ్యూస్ షాప్ దగ్గరికి వెళ్ళి జ్యూస్ చేయించుకొని తాగుతున్నారు. కానీ అదే విధంగా మనం ఇంట్లో కూడా అదే విధంగా మనం జ్యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి, ఈ టైప్ జార్ యూజ్ చేసుకొని చూడండి, ఈ టైప్ జార్ యూజ్ చేసుకొని మనం carrot, beetroot only direct pure form of లిక్విడ్ని మనం బయట తీసుకోవచ్చు అన్నమాట. ఇది తుక్కు తుక్కు సపరేట్గా వచ్చేస్తుంది, లిక్విడ్ లిక్విడ్ సపరేట్గా వచ్చేస్తుంది అన్నమాట. ఇది ఎలా వస్తుంది ఏంటి అన్నది కూడా మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఈ కేవలం మన దగ్గర పది జార్లే ఉన్నాయి చూసుకోండి. ఒక్కొక్క జారు వచ్చేసరికి మనకి పదహారు వందల యాభై రూపాయలు పడుతుంది అన్నమాట. ఈ జారు కేవలం పది జార్లు. ఎవరు ఫస్ట్ కాల్ చేసి బుక్ చేసుకుంటారో వాళ్ళకే దొరుకుద్ది. మళ్ళీ రమ్మన్నా కూడా రావు, చెప్పేస్తాను ముందే, ఎందుకంటే పదే పది జార్లు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేస్తా ఎలా యూజ్ చేయాలి ఏంటి అన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇదంతా ఇది ఉన్నది కదా, ఈ ప్లేటే మనకి క్యారెట్ చెక్కుదన్నమాట. దీని మీద ఈ మెస్ పెట్టుకోవాలి. మెస్ టైట్ చేసుకున్న తర్వాత ఈ జ్యూసర్ చూసుకోండి, కంపల్సరీగా లాక్ చేయాలన్నమాట. ఇది అన్లాక్, ఇది లాక్. మనం క్యారెట్స్ అయ్యి ఇక్కడ నుండి పెట్టుకుంటే దీంట్లో గ్రైండ్ అయ్యి మనకి జ్యూస్ అయితే దీని నుండి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి చూపిస్తాను. ఇది ఏ మిక్సీకైనా సెట్ అయిపోతుంది అనమాట. ప్రీతి కానీ ఈ నా ఇది చూడండి, ఇప్పుడు మనం యూజ్ చేసేది క్రాంప్టన్ మిక్సీ. క్రాంప్టన్ మిక్సీ కూడా ఇది సెట్ అయిపోతుంది. చూసారు కదా, చూసారా, ఆన్ చేసాం. ఇప్పుడు మనం జ్యూస్ చేసుకోవడానికి కంపల్సరీగా ఈ లాకర్ని అయితే తీయాలన్నమాట. ఈ లాక్ తీసి మనం ఇదైతే అరేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పిప్పి బయట లోపల ఉండిపోతుంది, జ్యూస్ అయితే బయట కలెక్ట్ అయిపోతుంది అనమాట. చూడండి ఎలా చేయాలి ఏంటన్నది. ఫస్ట్ మనం గ్లాస్ అయితే పెట్టుకుంటాం. క్యారెట్స్ తీసుకున్నమాట. క్యారెట్స్ తీసుకొని మనం మిక్సీ ఆన్ చేసుకొని చూడండి. చూసారు కదా మనకి జ్యూస్ ఎలా వచ్చేస్తుందో, పిప్పి రాకుండా ఓన్లీ జ్యూస్ మాట ఇది. చూడండి చూపిస్తాను మీకు. ఇది లాక్ చేసేస్తాను, ఇది బయటికి రాకుండానే. చూసారు కదా, ఇదిగోండి ప్యూర్ జ్యూస్ క్యారెట్. మనకి పిప్పి కూడా ఎలా ఉండిపోద్ది అన్నది మీకు చూపిస్తాను. ఇదిగోండి పిప్పి చూడండి, దీని లోపల ఉండిపోతుంది అనమాట. మనం డైరెక్ట్గా ఇది ఓపెన్ చేసి దేనికి దానికి ఓపెన్ చేసి క్లీన్ చేసేసుకోవచ్చు. ఒకవేళ ఈ జార్ కావాలనుకుంటే నా నెంబర్ అయితే ఇస్తాను, నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.